నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం జోగులాంబ గద్వాల జిల్లా మానపాడు మండలం చిన్నిపాడు గ్రామంకి వచ్చినామండి. రైతు పరశురాము అసలు ఏ విధంగా సాగు చేస్తున్నాడు, ఏ రకం వేసినాడు, ఈ AVANISUDHI ఏ రకంగా భూమిలో వేయడం వల్ల ఆయనకి ఏ రకంగా ఉపయోగపడింది, అన్ని విషయాలు ఆయన ద్వారా అడిగి తెలుసుకుందామండి.
సార్, నా పేరు పరశురాముడు. నేను సూపర్ టెన్ వేసినాను ప్యూరు. AVANISUDHI వేయక మొదలు మొక్క చిన్నగా ఉండే. నాకన్నా ఇరవై రోజులు నెల రోజుల ముందర ఇత్తనం వేసిన వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళ చేనికి నా చేనికి వాళ్ళు రెండు రౌండ్ మందు కొట్టినా, నేను ఒక్క రౌండ్ మందు కొట్టినాను. అయిన తర్వాత AVANISUDHI మా ఫ్రెండ్ చెప్పడం వలన నేను యూజ్ చేసినాను. అయితే ఆ మొక్కకు ఈ మొక్కకు చాలా డిఫరెన్స్ వచ్చింది. ఆ ఆ చేనికి ఈ చేనికి కూడా చాలా డిఫరెన్స్ ఉంది సార్.
అంటే ఎప్పుడు వేసినారు, ఏ టైంలో వేసినారు?
మేము మొక్క మొలిచినాక నలభై రోజులకు వేసినాం సార్.
మొక్క మంచి నలభై రోజులకి వేసినారు.
నలభై నలభై రోజులకి సార్.
ఏ ఏ విధంగా వేసినారు
నాలుగు సంచులు ఆరు సంచులు ఇరవై ఇరవై సున్నా ఇరవై నాలుగు ఇరవై నాలుగు సున్నా వేసినాను. దాంట్లోకి AVANISUDHI వాడినా సార్.
ఓకే, ఒక ప్యాకెట్ ఎన్ని ఎకరాలకి వేసినారు?
ఒక ప్యాకెట్ రెండు ఎకరాలకి, అంటే రెండు ప్యాకెట్లు తీసుకున్నాను సార్.
రెండు ఎకరాలకు.
మూడు ఎకరాలకి వేసుకున్నాను.
రెండు ప్యాకెట్ మూడు ఎకరాలు అంతే.
మూడు ఎకరాలు
మూడు ఎకరాలకు వేసుకున్నప్పుడు ఎట్లా ఎట్లా వేసినావు భూమిలో, ఏ విధంగా వేసినావు, ఎట్లా అట్లా వేసినావు?
సార్. సార్ ఈ ఆరు సంచులు కుట్లిప్పి కింద ఒక పోసి ఇవి రెండు ప్యాకెట్లు పోసి కలిపేసి జడియానికి వేసిన సార్.
అందులో పోసి కలిపేసి ఏది మన ఫెర్టిలైజర్ బాగా అతికినట్టు అతికిందా? మంచిగా కలిసిందా?
అతికింది సార్, అతికింది సార్, కలుస్తుంది సార్, మంచిగా కలిసింది సార్.
మంచిగా కలుస్తుంది. కొంతమంది రైతులు కలుస్తుందో కలుస్తారు, చిన్న పౌడర్ కదా.
లేదు సార్, ఏ మందులైనా కూడా కలిసింది, కానీ నీరు అనేది వచ్చలేదు. అంటే వేరే వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఇది మాది వాడండి మాది వాడండి అని చెప్పి ఇస్తారు.
ఆ అదే కొందరు ఏమంట
ఇంత ఇంత ప్యా ఇంత ప్యాకెట్లు ఇస్తారు. దాంట్లో కలిపితే కూడా యాభై కేజీల ప్యాకెట్లు కలిపితే కూడా నీరు నీరు అవుతుంది.
నీరు నీరు అవుతుంది, మంచిగా కలిసింది.
ఇది ఆట లేదు సార్, మంచిగా కలిసింది.
ఓకే, ఎన్ని రోజులకి? నలభై రోజులకి వేసినావు కదా. ఇది వేయడం వల్ల ఏం గమనించినావు?
నలభై రోజులకు వచ్చింది సార్. సార్ మొక్క ఘనంగా ఉండడము, లేతగా రావడము, ఏ బెట్ట వర్షం పడకుండా కూడా బెట్టకి ఇప్పుడున్న ఈ ఎండకు కూడా ఈ టైం మాత్రమే చూపిస్తుంది.
బెట్ట ఇప్పుడు ఇప్పుడున్న ఎండకు
కానీ ఒక గంటన్నర రెండు దాటినాక మళ్ళా నార్మల్ అయిపోతుంది సార్, నార్మల్ అయిపోతుంది.
మళ్ళా నార్మల్ అయిపోతుంది. ఓకే, మామూలుగా అయితే మీరు బయట పక్కా రైతు వేయలే కదా, ఏ ఏ దానికి వేసిన దానికి తేడా ఏం గమనించారు?
పక్కన అయితే లేదు సార్. అది వాళ్ళు నాకన్నా ఎక్కువ ఫర్టిలైజర్ల ఏరు వ్యవస్థ కానీ ఆరు ప్యాకెట్లు ఏడు ప్యాకెట్లు వేసినారు. అది తేడా ఉంది సార్. మనదేముంది, నల్లగా ఉంది. ఎప్పుడన్నా చూడు వచ్చి growthing బ్లాక్ లోనే కనబడుతుంది.
బ్లాక్, అవును, వాళ్ళకి కొంచెం పాలిపోయినట్టు.
పాల మందులు దాంట్లో వాళ్ళు నాకన్నా ఎక్కువ వేసినారు సార్.
నీకంటే ఎక్కువ వేసారు మందులు వాళ్ళు?
ఓ రౌండ్ ఎక్కువ వేసినారు.
నీకంటే ఎక్కువ వేసినారు. ఎక్కువ వేసి పైన స్ప్రేలు ఎక్కువనే కొట్టినారు.
ప్రాణి స్ప్రేలు కూడా ఎక్కువ వేసినారు సార్. నేను పదహైదు రోజులు ఒకసారి కొడుతున్నాను.
పదిహేను రోజులకు ఒకసారి కొడుతున్నావు.
పదహైదు రోజులు వాళ్ళు వారంలో రెండు సార్లు ఒకసారి కొడుతున్నారు, కొడుతూనే
వాళ్ళు వారం కొడుతూనే ఉంటారు. అంటే ఈ ఈ AVANISUDHI వాడుకోవచ్చు అంటావా రైతులు?
వాడుకున్నాను సార్.
ఎట్లా మంచిగా వాడుకోవచ్చు,
ఈ టైంలో ఇంత ఎండలు కూడా growthing తగ్గకుండా ఉంది సార్.
గ్రోత్ తగ్గకుండా ఉంది ఇంత ఎండ కొట్టినా కూడా.
ఈ ఎంత ఎండ కొట్టిన కూడా
ఓకే ఓకే, మీకు ఏం ఏం రకం ఇది?
Super ten sir.
Super ten కదా. ఎంత డిస్టెన్స్ ఎంత పెట్టినారు?
డిస్టెన్స్ నలభై రెండు పెట్టిన సార్.
నలభై రెండు ఇంచులు. ఇక్కడ ఇక్కడ మొక్కకు మొక్కకు
నలభై. మొక్కకు మొక్కకు గొరికేసిన సార్.
గొరికేసినారు. ఓకే ఓకే ఓకే
గొరికేసిన, నాటు కాదు సార్,
నాటలేదు కాదు, ఇది మామూలుగా
నాటు కాదు, గొరికేసినారా?
గొరికేసిన గొరికేసిన సార్.
పూత పోస్తారు.
పోతావు.
పోతా
ఓకే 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 పూత పోసిన తర్వాత నలభై రోజులకి పెట్టినారు.
అవును సార్, నలభై రోజులకు.
పూత పోసిన తర్వాత నలభై రోజులకు అవనిశుద్ధి కల్పించినారు.
అవును శుద్ధి మూడు సార్లు వేసిన సార్.
ఓకే ఓకే ఎన్నిసార్లు వేసినావు అవనిశుద్ధి?
అవును శుద్ధి రెండు సార్లు వేసిన, రెండు సార్లు వేసిన.
రెండు సార్లు వేసినావు. ఒకటి నలభై రోజులకి వేసిన తర్వాత
తర్వాత ఓన్లీ ఓ బుక్ వేసిన సార్, ఓ రౌండ్ ఇది వేసిన.
ఓకే రెండు సార్లు అవనిశుద్ధి వేసినావు.
అవును సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నావు మీరు mirapa?
నేను mirapa అంటే సార్ నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాల నుంచి mirapa పండిస్తున్నారు.
అవును sir.
Okay okay last year ఎట్లా పండింది?
లాస్ట్ పోయిన సంవత్సరం లేదు సార్, అది వైరస్ వచ్చి పోయింది.
పోయింది. ఈ సంవత్సరం మంచిగానే ఉంది.
పోయింది. వర్షాలు లేక మాకు అది లేదు సార్. ఈ
ఓకే,
వాటర్ లేక
సంవత్సరం బాగుంది.
వాటర్ సోర్స్
అంట్లో
వాటర్ ఫోర్స్ లేదు, ఇంకోటి
లేక పోయింది
తెగుళ్ళు ఎక్కువయ్యి.
వర్షం కూడా లేదు, తెగుళ్ళు ఎక్కువ మొత్తం పోయింది.
Last year. ఈ సంవత్సరం ఈ టైంకి ఎంత ఉన్నది మొక్క?
ఈ టైంకి అయిపోయింది సార్. పోయింది సార్. మొక్కజొన్న వేసింటి, ఇంకా మొక్కజొన్న వేసింటి ఈ టైంకి మొక్కజొన్న వేసింటి పోయింది సార్.
తీసేసి మొక్కజొన్న వేసేసినాం ఈ టైంకి. ఈ సంవత్సరం మంచిగా సంతోషం అనిపిస్తుందా ఈ మిర్చిని చూసి?
ఇప్పటికైతే ఇప్పటికైతే బాగానే ఉంది సార్. మిర్చిని చూస్తే ఇప్పటికైతే బాగానే ఉంది సార్.
ఓకే,
ఇంకా రాను రాను చూడాలి, ఇంకా రెండు నెలల టైం ఉంది.
అదే అదే వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కాపు దిగుతుంది.
ఆ రెండు నెలల కాపు.
మూడు మూడు ఎకరాల వ్యవసాయంలో రెండు అవనిశుద్ధి ప్యాకెట్లు ఆ రసాయన ఎరువుల కలిపి మొక్క కేయడం వల్ల మొక్క మంచి దిగుబడి, రెసిస్టెన్స్ పవర్ పెరిగి వేరు వ్యవస్థ కూడా బాగుండడం వల్ల ఇంత ముందుకు వ్యవసాయం చేసినానికి ఇప్పుడు వ్యవసాయం చాలా తేడా ఉందండి. రోగాలు తక్కువ రావడము ప్లస్ మొక్క ఎదుగుదల రావడము, అంటే వాతావరణ పరిస్థితులు తట్టుకొని మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతు మాటలు చెప్తున్నాడండి.